ఇగో ఏంట్లో పప్పులండి నీకు తెచ్చే పప్పులు ఇగో ఒడిచిడి పెట్టా.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
అన్న ఇప్పుడు ఏం చేస్తున్నావు చెప్ప.
గుడ్ మార్నింగా? నువ్వు ఆగు. గుడ్ మార్నింగా?
Good afternoon.
Good ఆఫ్టరా? ఏం చెప్పావు మరి నాకు నువ్వు? గుడ్
ఇప్పుడు ఏం చేస్తావు చెప్పనా?
గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
ఇప్పుడు గుడ్ మార్నింగా?
అన్న చెప్పేగా.
ఏంది ఇప్పుడు?
ఇప్పుడు నువ్వు ఉప్మా వేస్తున్నావు.
ఆహా, ఇప్పుడు ఏంది? గుడ్ ఈవినింగా, గుడ్ మార్నింగా, గుడ్ ఆఫ్టర్నూనా?
Good afternoon కాదు, గుడ్ ఆఫ్టర్నూన్.
Good evening.
Good evening. నన్ను ఇప్పుడు ఏం చేస్తున్నావు చెప్పనా?
సరే, పట్టు నీళ్ళు పట్టమ్మా. హాయ్ అండి, నమస్కారం అందరికీ, గుడ్ ఈవినింగ్.
ఇదిగో
లాస్ట్ వీడియోలో ఝాన్సీ చెప్పినట్టు
ఏంటి నాన్న?
మన దగ్గర అయితే కొద్దిగా
సేమియా ఉప్మా.
సేమియా ఉంది. అలాగే ఇప్పుడే వేరుశనగ పప్పులు తెప్పించా మా.
ఇదిగో నానా, ఇదిగో అమ్మ అసలు సేమియా ఉప్మా ఎప్పుడు అసలు
ఇప్పుడు నేను వేస్తున్నాగా.
నాన్న నువ్వు
అయితే మన దగ్గర తాలింపు దినుసులు గీలింపు దినుసులు ఏం లేవు. మన దగ్గర ఉన్న వాటితోనే ఉప్మా వేసి పెడదాం. ఓకే, తింటావా?
Okay done.
Done. నేను అగ్గిపెట్టి తీస్తుంటే సితార అంటుంది, కొత్త అగ్గిపెట్టి తీస్తే అమ్మ కొడతానంది అంది. ఎవరిని కొట్టిద్ది అంటే నేను ఎవరు తీస్తే వాళ్ళని కొడతానంది. నన్ను కూడా కొట్టిద్దా
నిన్నైనా కొట్టిద్ది, పెద్దోళ్ళైనా కొట్టిద్ది,
అమ్మ? నన్ను కొట్టిద్దా?
ఆ పెద్దోళ్ళైనా కొట్టిద్ది,
ఝాన్సీ రాణి కొట్టిద్దా నన్ను?
కొట్టిద్ది, కొట్టదు కొట్టదు,
నేను కొట్టలేనంటావా ఝాన్సీ రాణిని? ఝాన్సీ రాణిని నేను కొట్టలేనా?
కొడతా.
నానా బాగుందా? నేనే పెట్టా.
బాగుంది. ఏందది?
రేపటి కల్లా పోతాయి పెద్ద మొక్కలు.
సరే రండి, మా నాకు కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ అందిస్తే మీకు త్వర త్వరగా ఉప్మా వేస్తా.
ఇదిగో ఇంట్లో ఎట్లా, ఇదిగో ఎంగట్లా ఎంగట్లా ఎంగట్లా
ఏంది ఇంగట్లా ఇంగ్రీడియంట్స్ అను?
ఫస్ట్ ఇది కావాలి, ఫస్ట్ అన్ని.
ఇంగ్రీడియంట్స్ అను,
ఎంగేట
నాన్న ముట్టత్త పట్టు, నాన్న
ఇంగ్రీడియంట్స్
నాకు రాదు
ముట్టత్త.
నాకు తెలిసినట్టయితే ఉమ్మది ఉమ్మది వాడుతున్నా అండి.
నాన్న. కిస్మిస్లు మా వల్ల ఉంటాయి,
కొంచెం వేద్దాం. మరి ఇంకో చిన్న బాండి ఉందా?
ఇంకోటి లేదు.
తీ తీసుకురండి పో, మర్చిపోయాను నేను. యాపాలి యాక్చువల్లీ కొంచెం యాపాలండి, దాని సంగతి మర్చిపోయాను నేను. చేసి చేది కొన్ని వేపుకొని కలర్ మారిన తర్వాత కొన్ని మామూలుగా వేసుకోవచ్చు.
నువ్వెంత ఎంత చేస్తా
బ్లాక్ కలర్
ఇంత వేద్దాం అనుకుంటున్నా, ఓకేనా?
కాదు, ఇంకా ఇంకా కావాలి.
ఇంకా కావాలి, ఇంకా కావాలి.
గెంటి అండి, గెంటి అండి. చాలు, జాగ్రత్తది, మాడకూడదు.
మారుతీయా?
మాడతాయి కదా మరి.
అసలు నేను ఎప్పుడు చెప్పలా.
నేను ఆపుతాను నాన్న, నేను చెప్తాను.
హ్మ్.
నేను
ఒకసారి నేను మ్యాగీ అంటున్నప్పుడు నువ్వు లేవనుకుంటా, నే
హ్మ్. హ్మ్.
నాన్న నేను చెప్తాను.
అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ సేమియా చేస్తుంటే అమ్మ నేను చెప్తా అన్న, ఇచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్టా తిప్పుతా తిప్పుతా కాదు, ఎట్టా విట్ట ఎట్టా మొత్తం కింద పడి అమ్మ కొట్టింది అప్పుడు.
కింద పడవేసావా? హ్మ్. హ్మ్. మంచిది. ఇప్పుడే ఇప్పుడు అనబాకమ్మ. తిప్పు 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 మాడుతున్నాయి. అసలు మాడకూడదు అట్లా నల్లగా. ఇట్లా తిప్పాలి.
అయినాక నాకు నాకు నాకు
వద్దు, నువ్వు మాడబెట్టేటట్టే కనపడుతున్నావు నాకు.
నాన్న నువ్వు మాడగొట్టు IT ఉంది కదా నాన్న,
ఇట్లా తిప్పాలా ఫాస్ట్గా.
తెచ్చాగా
తప్పుకోండి తప్పుకోండి. పప్పులు టేమా.
నాన్న అంత పెడుతున్నాను. నాన్న కొన్ని నాకు ఏడంటే
అన్సి పట్టు,
వద్దు నాకు,
సిరి పట్టు,
నాన్న అప్పుడు నాన్న నువ్వు అప్పుడు అంటావుగా
అన్సి కొట్టు, తినాల్సింది ఇయ్యే. కొట్టుగా.
వద్దు నాన్న.
అరే తిను, చెప్పింది కూర్చున్నాక.
నాన్న. నాన్న ఇప్పుడు నువ్వు అటు అన్నావుగా అప్పుడు నాన్న
అమ్మో
తాలింపు దినుసులు లేవు, కరేపాకు లేదు, కొత్తిమీరలు గిత్తిమీరలు అంటే ఏం లేవండి. ఓన్లీ ఏరుశనగపప్పు ఉన్నాయి, కొంచెం పసుపు ఉంది, సేమియా ఉంది, అంతే.
ఏమి ఉంది
వీటితోనే టేస్ట్గా చేసుకుందాం. Oh my god, oh my god,
నాన్న, పై అయిపోయింది.
ఆరిపోయిందా?
అలా
ఎక్కువ వస్తున్నాయి నాన్న. నేను దాచుకున్నా దాచుకున్నా.
దడిసావా?
ఉప్పు
కాస్త ఉప్పు, దాని తర్వాత
పసుపు.
పసుపు.
కాస్త పసుపు.
నన్ను పసుపు ఎందుకో చెప్పనా? రంగు కోసం.
కాదు, పసుపు మంచిది, యాంటీబయాటిక్.
అవును
అంటే
నేను చారు కాస్తున్నాడు ఇప్పుడు.
ఏం చారు?
చంద్ర
ఏం చారు చెప్పు.
అయ్యో చేప
దా ఏరుశనగపప్పుల చారా?
ఏంటంటే పప్పులు చారు.
ఇంకేం లేదండి, ఇది మరిగిన తర్వాత మనం అవి వేసుకుని ఏపినయ్యి ఏపనయ్యి ఇందులో ఇవి కూడా తీసి అందులో పోయి
ఇవి ఏది మొత్తం
అందులో పోస్తే ఇవి కూడా.
ఇట్లా మొత్తం అంటే ఇట్లా పోయాలి. మరెందుకు చేతితో పోతా, కింద పోతాయి అనవసరంగా. మన దగ్గర ఉల్లిపాయ కూడా ఉందండి, ఉల్లిపాయ కూడా వేద్దాం ఒకటే. ఇబ్బంది ఏం లేదండి, ఉడికిద్ది ప్రశాంతంగా ఇది నీళ్ళల్లో. ఇదిగోండి సమయం వచ్చేసింది, నీళ్ళైతే తెల్లిపోయినాయి.
నాన్న నేను చెప్పిన పని పూర్తయిపోయింది.
వేసేద్దాం. ఏం పని?
నువ్వు అంట్లు అంటే కడబెట్టావు, పెట్టొచ్చా? అయిపోయింది పని.
ఓకే, సిద్ధంగా ఉండా ఉప్మాకి?
నువ్వు అసలు ఉప్మా వండమన్నానా?
నేను ఎప్పుడు వండలేదమ్మా.
ఒక్కసారి నువ్వు వండవా ఉప్మా? అస్సలు ఒక్క వండలా.
ఇప్పుడు వండుతున్నాగా.
ఇప్పుడు వండుతున్నావులే. ఎట్లా ఉప్మా వండేది?
చూపిస్తాను. వీటిని జాగ్రత్తగా ఉడకబెట్టుకుని దింపుకుంటానండి, చేసేది ఏం లేదు ఇంకా.
నానా ఈ సేమ్ ప్లేట్ లాగా ఉంది. కూర్చున్నా ఇప్పుడు అంతే. పెద్ద నాకు నేను కూడా నేర్చుకుంటా ఉప్మా అట్ట వేయాలి.
ఎట్టని ఎట్టని
ఆ గంట ఇటు చూస్తా, ఆ గంట ఇటు నేర్చుకుంటా. నువ్వు ఎట్ట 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 అన్నావు నువ్వు?
అట్ట నేర్చుకుని పెద్దయినాక
నేర్చుకొని ఉప్మా వేస్తా, ఉప్మా వేసి నీకు పెడతా.
సరే, ఇప్పుడు నేను వేసి పెడతా, తిను.
ఇప్పుడు నువ్వు వేస్తున్నావు, నేను పెద్ద నాకు నేను వేస్తున్నా నీకు.
సరే.
ఇంట్లో కావాలా?
పానీపూరి అవుతుంది.
పానీపూరి తినొద్దు మిల్కి, నా మాటను. అవన్నీ వద్దు, తినొద్దు అన్నా ఇంకంతే.
కడుక్కో. మా అమ్మ పానీపూరి వస్తే అయినా కానీ వాళ్ళు లేరుగా, నలభై రూపాయలు అండి వాళ్ళ దగ్గర.
ఒరే మేము చెప్పిందా మీ నాన్న చెప్పాను కదా, నేను చెబుతున్నా కదా పానీపూరి తినబాకు. ఇదిగోండి మనకి ఉప్మా అయితే పర్ఫెక్ట్గా తయారైంది. ఈ విధంగా మనకి ఉన్న దాంట్లో అంటే ఇంగ్రీడియంట్స్ ఉన్న దాంట్లో ఇట్లా తయారైంది అనమాట. పిల్లలు రెడీ? రెడీ
ఒకడు ఒకటి కావాలి.
రెడీ? Where is Boccha?
ఎందుకన్నా వచ్చి
<laughs> ప్లేట్.
నానా ఇది కావాలి,
ఓకే,
ప్లేట్ కాదు,
నాన్న ఇది కావాలి.
పంచదార కొంచెం వేస్తా, ఎక్కువ ఏం చెబుతున్నా. ఎట్రా నాకు తెలిసి ఎంత వేయాలను రా ఇటు అడబెట్టి.
ఇది అవసరం వచ్చింది ఇక్కడ.
ఏందమ్మా హోంవర్క్ రాసిన తింటావా? ఫస్ట్ నీ గిన్నెలోనే వేయాలా? అక్కడ పెట్టి పట్టుకో.
పట్టుకో.
అబ్బా కాలింది.
బో
జాగ్రత్త కాలిద్ది.
నిన్న అమ్మ ఆకలి ఆకలి అంది రాగానే. అమ్మ కూడా తినిద్ది ఈరోజు.
అమ్మ అమ్మ కూడా అందుకనా చాలా ఉప్మా వేసింది.
నువ్వు వదిలిపెడుతున్నావు కానీ తీసి అంత తిను, అది తింటే మళ్ళీ వేస్తా.
ఇంక పంచదార
పంచదార వేయాల్సిందే నీకు.
ఇలా సింగే
పట్టుకో డబ్బా పట్టుకో, ఇరుక్కుపోయింది పట్టుకో.
ఇరుక్కుపోయింది సీహ.
తీసేయి, చాలా ఎక్కువైంది ఇప్పటికే.
కొడతా
అన్నం ఇచ్చినందుకు వందనాలమే. హల్లెలూయా.
మొత్తం అయిపోయిన తర్వాత కళ్ళు తెరవాలి, సగంలో కళ్ళు తెరుస్తావు ఇది.
నేను సగం కొల్లిస్తున్నా
అవును పట్టమా.
తెరవలా. నిన్న కొద్ది గోడు వల్ల కింద అది గోడు పడింది ఇటు వల్ల.
యాక్చువల్ ఈ గెంటి కాదండి పెట్టేది, మా పిల్లలు గెంటి తెమ్మంటే ఇది తెచ్చారనమాట.
నీకంటే తెచ్చిందంత నా తెలిసి కూడా రావాడు.
నేనే.
నేను
అదే కోడి గంట లాంటిది అది కదా.
అవును
అది
వన్ మినిట్
కడుక్కుని రావాలి. ఏ రారా బాయ్, అది కూడా కడుపులోకి వెళ్ళేది. ఎరా అది కూడా కడుపులోకే కానీ లేదు, అన్నమైనా ఉప్మా అయినా మరింత కడగతాను కదా మళ్ళీ.
నానమ్మ వచ్చింది వచ్చింది
అమ్మ అప్పుడే రాదు. నాకు ఆకలి అవుతుందండి, ఉదయం ఒక ముద్ద తిన్నా నేను కూడా
ఎల్లు
అమ్మ వచ్చింది.
కొంచెం వేసుకుంటా. అప్పుడే రాదమ్మా అమ్మ. సితారా ఎట్రా అమ్మ రాదులే ఇప్పుడు నాకు తెలుసుగా, రాదురా.
ఆట
అది బైక్ మోత, బైక్ మోత.
బైక్ మాత. నాన్న నువ్వు కూడా ఏదో పేట్లు వేసుకో. చిన్న పెట్టలు అన్నదంటవా నాన్న?
తెచ్చావు సితారా.
చిన్న పెట్టలు అన్నదంటవా?
ఇటు పట్టు, పట్టుకో, మళ్ళీ పట్టుకో.
నాన్న చిన్న పెట్టలేదంటవా?
రే సర్దుకోరా అంటే ఉందే కానీ ఎక్కువ స్పాన్సర్ తినకూడదు అమ్మా.
నాన్న నాన్న పేట్లు చిన్న పెట్టలేదంటవా?
నేను ఇందులో తింటాను, వచ్చి తినేసేయి దాన్ని తిను.
నాన్న
నాకు సిరికి ఝాన్సీకి
ఝాన్సీకి
నీకు
శ్రీకి ఝాన్సీకి
నేను మూతలు వేసుకున్నాను
మూత ఉంది మరి ఏం చేస్తాం, మీరేం ప్లేట్లు తేటలేదుగా.
ప్లేట్లు.
అయిపోయింది దాంట్లో ఏమన్నా
సరే కానీ అండి
అందుకే నన్ను చేయకాలి జాగ్రత్త.
కాలుతుందమ్మా.
అందుకే దాని మీద పెట్టబాక.
సరే
గంట కూడా కాలుద్ది. ఇప్పుడు అన్నావుగా
నువ్వు మొదలు పెట్టలే ఇంకా మాట్లాడుతున్నావు.
కాలుద్ది. కాతుంది కాతుంది.
ఓకే సిరి ఝాన్సీ మీ ఇద్దరు ఏమండి ఇంకా.
దానికి లేదు నాన్న.
వచ్చింది వచ్చింది. అరే తింటున్నారు కానీ టేస్ట్ ఎట్టని చెప్పలేదు ఏందిరా.
నాన్న
ఓకే
నాన్న
తినండి. ఈ కింద అది నిలవట్లేదండి, ఒక పక్క పడిపోతుంది. బాగుంది ఉన్నట్లో వేసుకున్నా కానీ అని ఉంటే ఇంకా బాగుండేది, ఇప్పుడు బాగుంది.
సరే మెట్టు పేటు పేరు కాదండి గిన్నె.
ఓకే.
గిన్నె.
హ్మ్.
గుణ పగిలిద్ది.
హ్మ్. ఏదంట?
పైకి ఎక్కించుకోమంది.
హ్మ్.
నాన్న కోసం ఒకటి చేసాడు తింటాకి.
ఎక్కించుకున్నాను నవ్విచ్చేసింది, నవ్వుతుంది. ఇంకేడ ఎక్కించుకునేది?
మా నాన్న కోసం ఒకటి చేసాడు, దాంట్లో తాళం దినుసులు లేవు, కరివేపాకు లేదు.
ఏం చేశాడు? ఉప్మా చేశాడా?
భలే ఉంది. ఏంటిది?
అమ్మ ఇది
హ్మ్.
చేపల సంవత్సరం నుంచి మా తాత ఏరుతానన్నాడని పామేరు
ఏంది? ఏం ఏరిది? పామేరా? ఆ?
పడే మాక
అరే!
పడట్లా.
అంటే అదుంటే పాము రాదా ఇంట్లోకి?
అది ఉంటే రాదా?
చూ చూపించరా పాము చూపించరా? రాదా?
అమ్మయ్యా
అది ఉంటే
నిన్న ఆకలి ఆకలని ఏడ్చావు. ఈయాలుందా ఆకలి? ఆ!
ఇవాళ లేదు.
అదేంది నీకోసం ఉప్మా దాచిపెడితే?
నిన్న అంటే బాక్సే కదా,
అయితే అది తినుపో. తిని చెప్పు ఎట్టుందో?
ఒళ్ళు పగిలిద్ది.
నిన్న ఆగి స్కూల్కి
అమ్మో అంత పెడితే నేను ఏడ తింటాను?
ఇడి పెట్టా.
వేరుశనగ పప్పులు ఈ రకంగా మాట కొట్టిన మోహనేశ్వర.
మా మొహాన కూడా అయ్యే చేసుకున్నాం మాడిపోయినయి. పాము కరిత్తే ఇది రుద్దాలా?
అది అరగదీసి అదే
హ్మ్.
ఏది?
సాది నీళ్ళ కలిపి పోయాలంట.
ఎట్టా? నీ నీళ్ళేసి ఇట్ట సాది. ఆ! ఏమేరసలు ఇది మనకు దొరకదిది?
తెలీదు, సంవత్సరం నుంచి అడుగుతుండే తాతయ్య.
హ్మ్. పెద్దాయన కట్టాడే. మీకు తెలిసుండిద్దండి. ఆ తాతయ్య గుర్తుపట్టారో లేదో. చెప్పు.
అంటే సంవత్సరం అయింది ఇది నీ ఛానల్లోనే, Anil ఛానల్ మేము మినుంకి వెళ్తే చేనుగల తాతయ్య అని చెప్పానని వీడియో కాడ చూపించానండి.
ఆ!
అప్పుడు తాతయ్య
కళ్ళు తీసుకెళ్తే అది అట్ట చెప్పు గుర్తొత్తాడు.
కళ్ళు కళ్ళు తాగారు కదా తాతయ్య, మజ్జిగ అని చెప్పాను నేను, కళ్ళు అని చెప్పలేదులే.
మజ్జిగ
హుహు.
ఇచ్చి దున్నుకూడదాం. అయితే తాత ఇంట్లో ఒక్కోసారి పాము వచ్చింది తాతయ్య, పెద్ద పాము, పిల్లలు ఉండారు తాతయ్య, నాకు భలే భయం వేస్తుంది తాతయ్య అంటే, ఏందమ్మా ఏంది భయం ఎందుకు, నా కాడ ఏ రెండు ఉండి ఇస్తానని చెప్పాను అన్నాడు. ఇక చవతం చవతం సంవత్సరం అయిపోయింది, నేను ఇక వెళ్ళలేదు. ఇవాళతో లాస్ట్ అనమాట. రేపు నుంచి పచ్చిమిరకాయ అనమాట. తాతయ్య ఏంది వెళ్తున్నామని చెప్పాను, నాకు డబ్బులు తీసుకుంటుంటే అడిగా, ఎత్తుకెళ్తావా అన్నాడు. ఎత్తుకెళ్తానంటే ఇది ఇచ్చాడు. ఏంది ఇది ఎంత ఉందని చెప్పి నేను అడిగా. అంటే మా నాన్న దగ్గర చూస్తే ఎంత ఏరియా చూశాను, ఇది ఎంత ఉంది ఏందని చెప్పానని దీన్ని ఏం చేయాలంటే
అగో నాయనమ్మ తెచ్చింది రెమెడీ. అలపత్ర గంధం తీసుకొచ్చింది.
ఇదిగో పాము కాటు.
హ్మ్. పాము కాటు.
తిండిన వేళ్ళు, ఈ ఏం వేళ్ళు మరి తిండిన వేళ్ళు రసం నశ్యమును పీల్చిన విషం హరించి ప్రాణము అపాయము నిలుస్తుంది.
అదేనా ఇది? వేళ్ళ రసం. ఆ! నిలుసును.
ఇదిగో ఈశ్వర ఏరు, ఈశ్వర సమూలకం.
హ్మ్.
త్రొక్క తీ తొక్క తీసి
వచ్చింది ఇదిక.
ఒళ్ళంతా పూసి.
రసం తీసి ఒళ్ళంతా పూసి.
ఇప్పుడు ఈశ్వరి ఏరేనా ఇది? హ్మ్. రాజేశ్వరి ఏరు.
రెండు ఉన్నాయి అంట తాతయ్య దగ్గర.
రెండు ఉంటే.
రెండు.
రెండేంది, ఆ ఏరు దొరికినప్పుడు ఏరు మొత్తం నరుక్కొచ్చి ఇంట్లో పెట్టక అడిగిన వాళ్ళకల్లా తలా ఒక ముక్క ఇయ్యొచ్చు అయితే.